దేవుని యొక్క పరిశుద్ధమైన నామమునకు మీ అందరికీ నా వందనాలండి. నువ్వు మనుషులు నమ్మి మోసపోయావా? మనుషుల్ని ఆశ్రయించి కృంగిపోయావా? అందుకే నీ కోసము ఈ వచనము దేవుని వాక్యము సెలవిస్తుంది. పాపం దావీదు చాలా ఎక్స్పీరియన్స్ అయ్యి రాసుంటారు. అలాగే నేను అనుకుంటున్నాను, మీ జీవితంలో కూడా మీరు ఎవరి దగ్గరో మీరు మోసపోయి ఉంటారు. అందుకే మీ వచనము, మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని దేవుని వాక్యం సెలవిస్తున్న రీతిగా మీరు మనుషులు నమ్ముతున్నారేమో, కానీ మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలండి. మీరు ఎవరిని ఆశ్రయిస్తున్నారు? మనుషుల్ని ఆశ్రయిస్తున్నారా లేదా దేవుణ్ణి ఆశ్రయిస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి. మనుషుల్ని ఆశ్రయిస్తే నువ్వు కృంగిపోతావు, మోసపోతావు. కానీ దేవుణ్ణి ఆశ్రయిస్తే నీ జీవితంలో అద్భుత కార్యాలు అనేవి నీ జీవితంలో నువ్వు చూస్తావమ్మా. కానీ నువ్వు మనుషుల్ని కాకుండా దేవుణ్ణి మాత్రమే నమ్మి దేవుణ్ణి మాత్రమే విశ్వసించాలనేదే నా కోరిక.